అన్న నమస్తే, మీ పేరన్నా?
గోపిరెడ్డి, Cool drink shop.
ఏం చేస్తారు? Cool drink shop. ఏంటి అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు?
ప్రభుత్వ పనితీరు అన్ని పథకాలు బాగానే ఉన్నాయి. కాదు కింద స్థాయిలో కూడా జరగాలనేది అందరూ కోరుకునేది. కొన్ని గ్రీవెన్స్కి వెళ్ళినప్పుడు కూడా వాటిని తొందరగా పరిష్కరించి ప్రభుత్వం అందరికీ అందేటట్టు చేయడం వారి బాధ్యత.
అంటే పథకాలు అందరికీ అందిస్తున్నామని చెప్పి అంటున్నారు, అసలు ఎలా ఉంది పథకాలు అందరికీ అందుతున్నాయా లేక వాళ్ళ కార్యకర్తల వరకే చేస్తూ ఉన్నారా?
కార్యకర్తలు అనేది ఏ గవర్నమెంట్లోనూ ఉండదు, కానీ కార్యకర్తలకు అందజేయడం అనేది ఏ ప్రభుత్వం చేయదు కూడా. అయితే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకం అనేది వర్తిస్తుంది. దాంట్లో చిన్న చిన్న లోటుపాట్లు ఏమన్నా ఉంటే గ్రీవెన్స్లో పెట్టుకొని దాన్ని సరి చేసుకొని ప్రతి ఒక్కరికి అందేటట్టు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. ఈ అధికారులు నిష్పక్షపాతంగా ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ ఫలాలు అనేవి అందరికీ అందుతాయి.
అంటే పక్కన టీడీపీ ప్రభుత్వం వచ్చాక పెన్షన్స్ తీసేస్తున్నారని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు, అసలు నిజంగా వాస్తవ పరిస్థితి ఏమంటారు అసలు?
ఈ పెన్షన్లు తీసేయడం అనేది ఏమీ లేదు. కాకపోతే అంతకుముందు 19-24 మధ్యలో చాలా వరకు దొంగ సర్టిఫికేట్లతో సదరన్ సర్టిఫికేట్లు దొంగ పుట్టించి, లేకపోతే ఎమ్మెల్యే చెప్పాడను ఇంకోళ్ళు చెప్పారను అలాగ దొంగ వచ్చినాయి. ఆ దొంగ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తీసేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లుంది. వారికి మాత్రం ఎవరైతే అనర్హులో వారికి లబ్ధి పొందే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం తీసేయడం జరిగింది. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు కూడా 3 స్లాట్లు వేయడం జరిగింది. ఆ 3 స్లాట్లలో లబ్ధిదారులు ఎవరైనా సరే వాటిని సదరన్ సర్టిఫికేట్లు తెచ్చుకొని అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పించారు.
అంటే అన్న రేపు జరగబోయే ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ విజయడంకా మోగించబోతుంది, ప్రజలందరూ ఈ పరిపాలన వల్ల విసిగిపోయారు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ప్రజలు విసిగిపోయారు ఈ ప్రభుత్వ పరిపాలన వల్ల?
వాస్తవానికి గత జగన్ ప్రభుత్వంలోనే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడంతా బాగానే ఉంది. ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి సమపాలలో జరుగుతూ ఉంది. ఏదైతే రాబడి ఉందో ఆ రాబడి వచ్చినప్పుడల్లా ఒక స్కీమ్ పెడతానే ఉన్నారు. ఆ ఫండ్స్ కూడా గవర్నమెంట్ వెసులుబాటు చేసుకోవాలి కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని పేద ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి నిరంతరం ఈ కూటమి ప్రభుత్వం సహాయం చేస్తూనే ఉంది, అందిస్తూనే ఉంటుంది. నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకున్నారో ఆ కోణంలోనే ప్రతి ఒక్కటి అభివృద్ధి చేస్తా, ఇండస్ట్రీస్ని తీసుకొస్తా, వారికి సంక్షేమ పాలన కూడా అదే రకంగా అందిస్తూ ఉన్నారు.
మీరేమి ఇన్ని చెప్తా ఉన్నారు, అభివృద్ధి చేస్తా ఉన్నారని చెప్పి కంపెనీస్ తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఏమీ చేయట్లేదు, శుభ్రపాలన అందించే మేమున్నప్పుడే బాగుంది ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం అప్పుల పాలు చేశారు, రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశారని చెప్తున్నారు. ఏం చెప్తారు మరి దానికి?
గత జగన్ ప్రభుత్వంలో ప్రతి గురువారం ఢిల్లీ వెళ్ళి అప్పు తీసుకొచ్చి దాన్ని పేద ప్రజలకు పంచేవారు. అది ప్రతి ఒక్కటి కూడా భారం అయిపోయింది. దానివల్ల ప్రతి నిత్యావసర వస్తువు కూడా రేటు పెరిగింది. ఇవాళ ఆ పరిస్థితి ఆంధ్రాకి లేదు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉందో అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కటి లైనప్ చేసుకుంటా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలను అందించే దిశగానే వెళ్తూ ఉంది.
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ అయినా సరే జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారు ప్రజలందరూ, జగన్నే కావాలని కోరుకుంటున్నారు. ఎప్పుడు ఓటేసి గెలిపిద్దామని చెప్పి అంటున్నారని చెప్పి అనుకుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ మరి?
జగన్ను కోరుకోవటం అనేది ఏం లేదు. ఒకవేళ కనుక ఈ ప్రభుత్వం నచ్చకపోతే వేరే వైపు చూసే మార్గం ఉంటుంది, కానీ మళ్ళీ జగన్ ప్రభుత్వం అనేది రాదు. ఇక ఆంధ్రాలో వైసీపీ ప్రభుత్వం అటకెక్కడం ఖాయం.
ఎందుకన్నా ఆ విధంగా మాట్లాడుతున్నారు? ఆయన గత ప్రభుత్వంలో ఎక్స్-సీఎం, వైసీపీ అధిక ప్రతినిధి ఆయన, ఎందుకంటే అలా మాట్లాడుతున్నారు మీరు?
గత ప్రభుత్వంలో పడినటువంటి బాధలు కానీ, ఆయన చేసినటువంటి నిరంకుశత్వం కానీ, ప్రతి ఒక్కరు కార్యకర్త దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు ప్రతి ఒక్కళ్ళు ప్రజల సొమ్ముని పందికొక్కులాగా తిన్నవారే. దానికి సాక్ష్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా కోర్టులకి వెళ్తా ఉన్నాయి, కమిటీలు వేశారు. నిరంతరం వాటి మీద సిబిఐ ఎంక్వైరీలు కానీ కోర్టులకు కానీ అందరూ వెళ్తూనే ఉన్నారు. మద్యం కుంభకోణం కానివ్వండి, భూముల కుంభకోణం కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించినటువంటి జగన్ ప్రభుత్వం మళ్ళీ ఆంధ్రాలో అడుగుపెట్టడం అనేది ఉండదు,
అంటే లిక్కర్ స్కామ్ జరిగింది అనుకుంటున్నారా మీరు?
కంపల్సరీగా జరిగింది.
మరో పక్కన వాళ్ళు ఏమో లిక్కర్ స్కామ్ జరగలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న కోర్టులో కూడా చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఆస్తిని మొత్తం జప్తు చేయమని చెప్పి కూడా ఒక నివేదిక ఇచ్చారు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
అంత హై లెవెల్లో మనం ఆలోచించకపోయినా సామాన్య ప్రజల దగ్గర అందరికీ తెలుస్తూనే ఉంది. ఏదైతే నాసిరకం మందు అమ్మి అది కూడా డిస్టిలరీ నుంచి వచ్చినటువంటి 10 రూపాయల కమిషన్తోటే 1000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అలా కాకుండా డిస్టిలరీ నుంచి కాకుండా డైరెక్ట్గా కంపెనీల నుంచి షాపులకి వేసి అమ్మినవి వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అది 3 అంశాలతో కూడుకున్నటువంటి లిక్కర్ పాలసీ. డైరెక్ట్గా ఆబ్కారీ శాఖ వరకు వచ్చి అక్కడి నుంచి ప్రభుత్వానికి చేరింది 1000 కోట్లు. అలా కాకుండా కంపెనీ నుంచి షాపులకు వచ్చింది ఒకటి. అలా కాకుండా దాంట్లో ఎంప్లాయీస్ మీద కొంత తీసుకున్నారు, మిమ్మల్ని పెడతాం మిమ్మల్ని పెడతాం అని చెప్పేసి వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. అదో కుంభకోణం. అది మొత్తం 3 కుంభకోణాలతో కూడుకున్నటువంటి విధానం. అది
అన్న, లిక్కర్ స్కామ్ కూడా చూస్తున్నాము. ఆడుకుందాం ఆంధ్ర పేరుతో రోజా కూడా 119 కోట్లు దోచుకున్నారని చెప్పి ఆవిడ కూడా సిట్ విచారణ జరుగుతూ ఉంది. అసలు ఏంటి వీటిలన్నిటికల్లా జగన్మోహన్ రెడ్డి ఉన్నారా? అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే విధానం ఏమైనా ఉందంటారా?
ప్రతి ఒక్క దాంట్లోనూ అంతిమ లబ్ధిదారుడు కానీ అంతిమ పాత్రధారుడు కానీ అన్నింటిలోనే ఆయనే అవుతాడు. బాబాయ్ మర్డర్ కేసులో కానీ, మద్యం కుంభకోణంలో కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్లో కానీ, ఈ భూముల పంపకాల్లో కానీ, ఇండస్ట్రీస్కి భూములు కేటాయించిన దాంట్లో కానీ, ఆడుదాం ఆంధ్రాలో కానీ అన్నిట్లోనూ అంతిమ లబ్ధిదారుడు జగనే అవుతాడు. ప్రతి ఒక్క రూపాయి సొంత జేబులోకి పార్టీలకి ఉపయోగించుకున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రతి జిల్లాలోనూ వైసీపీ పార్టీకి ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ డబ్బులన్నీ ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ము ప్రజలకు తిరిగి ఇచ్చేసి సరిపోయిద్ది. వాళ్ళ నాన్నన్న దగ్గర నుంచి కూడా ఇతనికి ఒకటే పని, జనాభా సొమ్ము దోసుకోవాలి, ఆ దోసుకున్న డబ్బుల్ని దాచుకోవాలి.
మరి ఫైనల్గా జగన్ అరెస్ట్ చేస్తారు ఈ కుంభకోణాల్లో?
అరెస్ట్ చేస్తారా లేదనేది కోర్టులను పోలీసు వారు ఇచ్చేటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. అవి కనుక అన్నీ కరెక్ట్గా ఉంటే లోన్ వేయటం కరెక్టే. అయినా ప్రజలు మాత్రం ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్ అనేవాడు ఇక ఆంధ్రాలో పార్టీ నిలవదు.